హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. మనం ఎప్పుడు కూడా బాంబే రవ్వతో ఉప్మానే చేస్తూ ఉంటామండి. మరి ఎప్పుడు ఉప్మానే కాకుండా చక్కగా ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే స్వీట్ రెసిపీని అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. ఎప్పుడైనా నోటికి తీయ తీయగా తినాలి అనిపించినప్పుడు ఇలా ఈ విధంగా తయారు చేసి పెట్టండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టాలండి. కడాయి వేడైన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని నెయ్యి అంతా కూడా కరిగి వేడైన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఉప్మా రవ్వ అని అంటారు, అలాగే సూజీ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అని కూడా అంటారండి. ఒక కప్పు రవ్వ వేసుకుని ఈ నెయ్యిలో అంతా కూడా కలిసేటట్టుగా గరిటతో ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఈ నెయ్యిలో రవ్వ అంతా కూడా కలిసిపోయి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఈ రవ్వని వేయించాలి. బాగా వేగిన తర్వాత ఈ రవ్వని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. రవ్వ అంతా కూడా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ రవ్వలో మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో బాగా కాచి చల్లార్చిన పాలు రెండు కప్పులు వేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకుంటే ఇందులో ఉండలు అనేవి ఏమీ లేకుండా చక్కగా కలిసిపోతాయండి. ఇలా ఉండలు ఏమీ లేకుండా ఈ పాలల్లో ఈ బొంబాయి రవ్వ అంతా కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. చక్కగా కలిపేసుకుని దీనిపైన మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఈలోపు షుగర్ సిరప్ను తయారు చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకోండి. మీకు ఇంకా తీపి ఎక్కువ తినాలనిపిస్తే ఇంకొంచెం కూడా వేసుకోండి. ఈ నెయ్యిలో అంతా కూడా కలిసేటట్టుగా కలిపేసుకుందామండి. షుగర్ అంతా కూడా కలిసిపోయేటట్టుగా ఇలా కలుపుతూ ఉండాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ విధంగా కలుపుతూ ఉంటే చక్కగా మనకి ఈ పంచదార అంతా కూడా కరిగిపోయి షుగర్ సిరప్ అనేది రెడీ అవుతుందండి. ఇలా కలర్ మారేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, చక్కగా షుగర్ అంతా కలిసిపోయింది, చక్కగా కలర్ కూడా వచ్చిందండి. ఈ సిరప్ రెడీ అయ్యేలోపు పిండిని అయితే నానబెట్టుకున్నాం కదా, ఇలా నానబెట్టుకున్న పిండిని ఒకసారి మరలా గరిటెతో మొత్తం అంతా కూడా కలిపేసుకుందామండి. ఇలా రెడీ అయిన సిరప్లో పాలలో నానబెట్టుకున్న ఈ బొంబాయి రవ్వను వేసి కలపాలండి. ఇందులో కలిసేటట్టుగా శుభ్రంగా ఉండలనేవి ఏమీ లేకుండా ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకోండి. పిండి అంతా పిండి అంతా కూడా దగ్గరగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిట్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అంతా కూడా ఇందులో కలిసేటట్టుగా కలపాలండి.
తర్వాత కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలిపేసుకుందాము. ఇక్కడైతే పిండి అంతా కూడా చక్కగా ఉడికిపోయి ముద్దలాగా అయితే రెడీ అయిందండి. ప్యాన్కి అతుక్కోకుండా ఉండేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ముద్దలాగా అయితే రెడీ అయిపోయింది కదా, మనకి పిండి అంతా కూడా ఉడికిపోయినట్టేనండి. నెక్స్ట్ ఇప్పుడు కేక్ మౌల్డ్ తీసుకోవాలండి. చుట్టూ కూడా దీనికి నెయ్యి అప్లై చేయాలి. చుట్టూ కూడా నెయ్యి అప్లై చేసిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత దీన్ని మనం ఈ కేక్ మౌల్డ్లో వేసుకుని ఈ విధంగా నొక్కుతూ చక్కగా రౌండ్గా ఈ విధంగా తయారు చేసుకోవాలండి. మీ దగ్గర కేక్ మౌల్డ్ లేకపోతే కనుక ఏదైనా ఒక స్టీల్ బాక్స్ తీసుకుని స్టీల్ బాక్స్లో దానికి నెయ్యి అప్లై చేసి ఈ విధంగా వేసుకుంటే చక్కగా మీకు కూడా ఇదే విధంగా వస్తుందండి. ఇలా మొత్తం అంతా కూడా బాగా సర్దేసి చల్లారేంత వరకు పక్కన పెట్టాలి. బాగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి ఇలాగా వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ అయితే తయారైపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చేయడం కూడా చాలా ఈజీ అండి. ఈ రెసిపీని వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ కావాలి అని అడిగినప్పుడు ఈ విధంగా తయారు చేసి పెట్టండి. పిల్లలు ఇష్టంగా తింటారు, అలాగే పెద్దవాళ్ళకి కూడా నచ్చుతుందండి. చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.